శారదకు, రామకృష్ణులకు, అమ్మ శారదకు, కామరహితులకు, బ్రహ్మతేజులకు, రామకృష్ణులకు, రామకృష్ణులకు నమో నమస్తే. అమ్మ శారదకు నమో నమస్తే. ఓం నమో భగవతే రామకృష్ణాయ. ఓం నమో భగవతే రామకృష్ణాయ.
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 జై భగవాన్ శ్రీరామకృష్ణ వారికి
జై.
భక్తులందరూ కూడా స్వామీజీల ముందు వెళ్ళిన తర్వాత వెనకాతలే వెళ్ళాలి. ఇంతవరకు మన ట్రాఫిక్ సమస్యలు ఉన్నాయి కాబట్టి అలా చేసాం. అందరూ కూడా స్వామీజీల వెనకాతలే. దయచేసి చెప్పులు అందరూ సైడ్లో ఎక్కడ పెట్టుకోండి. చెప్పులతో తిప్పకూడదు. ప్రదక్షిణ చేయాలి. స్వామీజీతో 3 సార్లు ప్రదక్షిణ చేయాలి. భక్తులందరూ ముందు స్వామీజీలు వెళ్ళిన తర్వాత వెనకాతల ఫాలో అవ్వండి. సైడ్ ఇచ్చేయండి, దారి ఇచ్చేయండి అందరూ కూడా ప్లీజ్.
ఓం నమో భగవతే రామకృష్ణాయ.
ఓం నమో భగవతే
ఓం నమో భగవతే రామకృష్ణాయ.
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 కృష్ణాయ.
ఓం నమో భగవతే రామకృష్ణాయ.
ఓం నమో భగవతే రామకృష్ణాయ.
ఓం నమో భగవతే రామకృష్ణాయ.
ఓం నమో భగవతే రామకృష్ణాయ.
ఓం నమో
భగవతే రామకృష్ణాయ. ఓం నమో భగవతే రామకృష్ణాయ. రామకృష్ణాయ. ఓం నమో భగవతే రామకృష్ణాయ. రామకృష్ణ భగవతే రామకృష్ణాయ. ఓం నమో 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 భగవతే రామకృష్ణాయ.
ఓం నమో భగవతే రామకృష్ణాయ.
ఓం నమో భగవతే రామకృష్ణాయ.
ఓం నమో భగవతే రామకృష్ణాయ.
ఓం నమో భగవతే రామకృష్ణాయ.
ఓం నమో భగవతే రామకృష్ణాయ.
ఓం నమో భగవతే రామకృష్ణాయ.
ఓం నమో భగవతే రామకృష్ణాయ.
నమో భగవతే రామకృష్ణాయ.
ఓం నమో భగవతే రామకృష్ణాయ.
ఓం నమో భగవతే
ఓం నమో భగవతే రామకృష్ణాయ.
ఓం
ఓం నమో భగవతే రామకృష్ణాయ.
భగవతే రామకృష్ణాయ.
రామకృష్ణాయ. ఓం రామకృష్ణాయ.
కృష్ణాయ.
ఓం నమో భగవతే రామకృష్ణాయ. ఓం నమో భగవతే రామకృష్ణాయ. ఓం నమో భగవతే రామకృష్ణాయ. ఓం నమో భగవతే రామకృష్ణాయ.
కృష్ణాయ. ఓం నమో భగవతే రామకృష్ణాయ.
హరి ఓం హరి ఓం రామకృష్ణ హరి ఓం.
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 హరి ఓం ఓం రామకృష్ణ హరి ఓం.
హరి ఓం హరి ఓం రామకృష్ణ హరి ఓం.
హరి ఓం హరి ఓం రామ హరి ఓం.
హరి ఓం హరి ఓం రామకృష్ణ హరి ఓం.
ఓం హరి ఓం రామకృష్ణ ఓం.
హరి ఓం
శక్తి శక్తి రామకృష్ణ హరి ఓం.
పరాశక్తి రామకృష్ణ
హరి ఓం. శక్తి పరాశక్తి రామకృష్ణ హరి ఓం.
ఆదిశక్తి పరాశక్తి
హరి ఓం. ఆదిశక్తి పరాశక్తి రామకృష్ణ హరి ఓం.
ఆదిశక్తి పరాశక్తి రామకృష్ణ
రామకృష్ణ హరి ఓం. హర హర మహాదేవ రామకృష్ణ.
హరి ఓం.
హర హర మహాదేవ రామకృష్ణ హరి ఓం.
హర హర మహాదేవ రామకృష్ణ
హరి ఓం. సచ్చిదానంద గురు రామకృష్ణ హరి ఓం.
సచ్చిదానంద గురు రామకృష్ణ హరి ఓం.
సచ్చిదానంద గురు రామకృష్ణ హరి ఓం. హరి ఓం. సచ్చిదానంద గురు రామకృష్ణ హరి ఓం. హరి ఓం హరి ఓం రామకృష్ణ హరి ఓం.
హరి ఓం హరి ఓం రామకృష్ణ హరి ఓం.
హరి హరి ఓం రామకృష్ణ హరి ఓం. హరి ఓం హరి ఓం రామకృష్ణ హరి ఓం. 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 హరి ఓం హరి ఓం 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 రామకృష్ణ హరి ఓం. హరి ఓం.